అందరికీ నమస్తే, welcome to M R media Telangana. Aleru సభలో నిన్న revanth reddy మాట్లాడిన మాటలు చూసినాం మనం. చూసిన తర్వాత అందరూ ఒకటే ముచ్చట పెడతా ఉన్నారట. ఓ నీ పాడు గాను మనమేమనుకున్నాము, revanth reddy మాకేదో మార్పు తీసుకొస్తారు, మేము మార్పు తీసుకొస్తారు అనుకొని గెలిపించినాము, తెలంగాణ ప్రజల జీవన విధానం మెరుగుపరుస్తారు, ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసి చెప్పిన విధంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తారని చెప్పేసి అనుకుంటాం కదా. అసలు revanth reddy అధికారంలోకి వచ్చింది గిందుకా, గిందుకొచ్చిందా అని చెప్పేసి ముచ్చట ముచ్చట ఒకటే ముచ్చట స్టార్ట్ అయిందట. రైట్, కేసీఆర్ పేరు లేంది, కేసీఆర్ నామజపం లేంది, కేసీఆర్ తిట్టంది, కేసీఆర్ ను అసలు తలుసుకుంది revanth reddy ప్రసంగం. సందర్భం ఏదైనా, సమయం ఏదైనా, సభ ఏదైనా, స్టేజీ ఏదైనా, ప్రోగ్రామ్ ఏదైనా, ఆ చిన్న ఆవగింజంత ప్రోగ్రామ్ కానుంచెలి పెద్ద పెద్ద సభల దాకా revanth reddy కేసీఆర్ ను తలుసుకుంది. ఒక దేవుడు అయిపోయింది ఇలా కేసీఆర్ రేవంత్ రెడ్డికి. కేసీఆర్ ను తలుసుకుంది. ఎవరైనా ఏదైనా పనులు మొదలు పెడితే ఇష్ట దైవాన్ని తలుసుకొని మొదలు పెడతారు. ఏదైనా పని ముంగటకు అడిగేస్తే దేవుళ్ళని నమ్మేటోళ్ళు అయితే ఇష్ట దైవాన్ని మొదలు యాద్ చేసుకుంటారు, లేకపోతే బహిరంగంగానే మొక్కుకుంటారు, ఆ ఈ పని ముందడికి పోని అని చెప్పేసి. ఇలా గట్లనే రేవంత్ రెడ్డికి కేసీఆర్ దేవుడైపోయిందా, లేకపోతే ఆ కేసీఆర్ దేవుడయ్యి అభద్రతా భావం పెంచుతా ఉన్నాడా రేవంత్ రెడ్డికి? ఆయన మౌనంగా ఉంటా ఉన్నారు, ఆయనను రెచ్చగొట్టాలి, ఆయన నా మీద కామెంట్లు చేయాలి, ఆయన నా పేరు తలవాలనుకుంటున్నారా ఏందా ఆయన తెలియదు. కానీ మొత్తం మీద ఆయన నిన్న మాట్లాడిన మాటలు బట్టి చూస్తే తెలంగాణ రాష్ట్ర సమాజానికి ఆల్రెడీ అది ఓపెన్ సీక్రెట్, అందరికీ ఎరుకున్న ముచ్చట్ని. ఆ ముచ్చట ఏంటంటే కక్ష సాధింపు కోసమే రాజకీయాలకు అడుగు పెట్టిండు, ఆ రాజకీయాలకు అడుగు పెట్టి కక్ష సాధింపు కోసమే కక్షపూరితంగానే పని చేసిండు, ఆ కక్షపూరితంగానే పెద్దోళ్ళ దృష్టిలో పడ్డాడు, ఆ కక్షతోనే ఇలా సింహాసనం మీద కూర్చున్నాడు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉంటారు. దాదాపు వాళ్ళ కాంగ్రెస్ సీనియర్ నాయకులే మాట్లాడుతూ ఉంటారు. ఇలా డైరెక్ట్ revanth reddy బయట పెట్టుకున్నాడు, నేను కక్షపూరితంగానే కక్ష సాధింపు కోసమే అధికారంలోకి వచ్చినా, ఇలా కక్ష సాధింపు చర్యలో భాగంగానే నా పనులు చేస్తా ఉన్నా, నా లక్ష్యం కేసీఆర్ గద్దె దింపుడే ఉండే, నాకు ఇంకా వేరే కోరిక ఏమీ లేదని చెప్పేసి నిన్న కుండబద్దలు కొట్టిండు. ఏం కోరిక లేదట ఆయనకు, అసలు వేరే కోరిక ఏది లేదట, ఖాళీ కేసీఆర్ దించాలి, ఆ సీట్ల నేను కూర్చోవాలి అనే ఆలోచనే ఉండినట్ట. అంటే పగ సాధింపులే చర్యలతోని ముందడుగు పోయిండు revanth reddy అనేది అయితే ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమైతా ఉన్నది. అవు సారు, ఇలా నేను జైలుకు పోయినా ఆయన మాట్లాడిన మాటలు ప్లే చేసినాక ఒకసారి మాట్లాడు.
మంచిదే కదా. ఆనాడు ప్రధానమంత్రి ఇవాళ ఒక్క నోటీస్ ఇస్తేనే ఆయన ఆగమాగం అవుతున్నాడు. నెలకొద్ది జైళ్ళ మేమేమనుకో
ఆ ఎందుకు గడిపినవు సారు? ఎందుకు సారు? ఆ అంశాన్ని ఎవరైనా జైల్లో ఏదైనా గొప్ప పనులు చేసి సంఘ సంస్కర్తలు, స్వాతంత్ర సమరయోధులు, లేకపోతే రాష్ట్రం కోసం దేశం కోసం పోరాటం చేసేటోళ్ళు జైలుకు పోయేస్తే గల్లా ఎగరేసుకొని చెప్పే అవకాశం ఉంటది, ఆస్కారం ఉంటది. నువ్వు చేసిన పిచ్చి పనికి నువ్వు దొరికిన ఓటుకు నోటు దొంగ కేసులా ఇలా నువ్వు జైలుకు పోయొచ్చి ఏదో రాష్ట్రాన్ని ఉద్ధరించిన, రాష్ట్రానికి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాట చేసిన, పోరాటం చేసిన ఆనాడు ఆయాల తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాగానే రెండు వేల పదిహేనులో ఎలక్షన్లు కాగానే, రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్లు కాగానే రెండు వేల పదిహేనులో ఈ ప్రభుత్వాన్ని కూల్చాలే, ఈ బీఆర్ఎస్ సర్కార్ని కూల్చాలే అని చెప్పేసి ఎమ్మెల్సీని కొనుగోలు చేయడానికి వచ్చి యాభై లక్షల కట్టలతో మీరు కదా దొరికింది. దొరికి ఓటుకు నోటు కేసులో కదా మీరు జైలుకు పోయింది. ఇలా ఓటుకు నోటు కేసులో జైలుకు పోయిన వాళ్ళు కూడా ఇంత గల్లా ఎగరేసుకొని బాజాప్తా జబ్బలు జరుచుకుంటా ముచ్చట చెప్తానంటే సారు మేమేమనుకుంటామంటే పాపం revanth reddy సార్ జైలుకు పోయిండు. ఎందుకు పోయిండు? ఓటుకు నోటు కేసులో యాభై లక్షల కట్టలతో దొరికి జైలుకు పోయిండు. పాపం ఆ ముచ్చట ఆయన ఎంత ఇజ్జతిగా ఫీల్ అయిండో, ఎంత ఆవేదనకు గురైండో, అబ్బా నేను గిసొంటి అంశంలో జైలుకు పోతే గిసొంటి అంశంలో దొరికితి అని చెప్పేసి ఎంత బాధగా ఫీల్ అయిండో. అయినా ఈ ముచ్చట్ను మర్చిపోతే మంచిగుండు పాపము, ఆ మనసు కరిచి వేయకపోతే మంచిగుండు ఆ ముచ్చట అని మేమనుకుంటే మర్చిపో మర్చిపోతావు నువ్వే మర్చిపోవాలని మేము మొక్కుకుంటే ఇలా నువ్వే ఊకే గుర్తు చేసుకుంటా నేను జైలుకు పోయినా, నేను జైలు గోడలలో కలిపినా, ఊకూకనే రాలేదు కూర్చున్న సీటు, ఆ నల్ల మల్ల అడవుల నుంచి తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చినా. ఎవరు తొక్కుకుంటా వచ్చినావు? ఎందుకు తొక్కుకుంటా వచ్చినావు? మీ వాళ్ళని కదా నువ్వు తొక్కుకుంటూ వచ్చింది, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను కదా నువ్వు తొక్కుకుంటూ వచ్చింది. సరే ఆ ముచ్చట పక్క పెడితే జైలుకి ఎవరి కోసం పోయిండోళ్ళ ఈయన? తెలంగాణ ప్రజలు మీరు ఆలోచన చేయాలి, మన ముఖ్యమంత్రి revanth reddy గారు ఎవరి కోసం జైలుకు పోయిండ్రు అని. ఇప్పుడు దాదాపు ఎవరి కోసం జైలుకు పోయిండ్రు ఏం కథ తెలియదు. ఇలా కేసీఆర్ కమిషన్ నోటీసులు ఇస్తేనే భయపడుతుంది చెప్పిండ్రా? భయపడుతున్నారని చెప్పిండ్రా మీకు? తొమ్మిది తారీఖు నాడు హరీష్ రావు హాజరు పడతా ఉన్నారు. ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు, దాదాపు నలభై ఐదు నిమిషాల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. సామాన్యులకు కూడా పనులేసుకొని పసిపోరం నుంచి పండు ముసలాల దాకా అర్థమయ్యేటట్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టబడ్డది, ఇరిగేషన్ రీడిజైనింగ్ ఎందుకు చేయబడ్డది, ఆ ప్రాజెక్టులు రీకన్స్ట్రక్షన్ ఎందుకు రీడిజైనింగ్ ఎందుకు చేసిండ్రు అని చెప్పేసి అందరికీ అర్థమయ్యే తరీకల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. ఇదే ప్రజెంటేషన్ కాళేశ్వరం కమిషన్ ముందు కూడా ఇస్తారు, దాంట్లో డౌట్ ఏమీ లేదు. ఒకవేళ టైం ఇస్తే వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు కానీ వీళ్ళ ఆన్సర్లు చెప్పంగా ఇంకా టైం ఉంటే ఈ ప్రజెంటేషన్ కూడా ఇస్తారు.
ఆనాడు తుమ్మిడిహట్టి దగ్గర ఎందుకు కట్టడం సాధ్యం కాలేదు, కమిటీ ఏం చెప్పింది, టెక్నికల్ కమిటీ ఏం చెప్పింది, ఇవన్నీ చెప్పే ప్రయత్నం చేస్తారు. ఈనాడుగా బనకచర్ల ప్రాజెక్టు కడతాం, గోదావరమ్మ జలాలను కూడా ఎత్తుకొని పోతామంటే సాతనైతే లేదు మీకు ఆపేటందుకు. దద్దమ్మ లెక్క చేతులు కట్టుకొని చూస్తా ఉన్నారు తప్ప దాన్ని ఆపే ప్రయత్నం చేస్తలేరు. నా బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్ లో బనకచర్ల ప్రాజెక్టు గురించి మాట్లాడితే గా ప్రాజెక్టు గురించి నేను మాట్లాడని చెప్పేసి దాటేస్తా ఉన్నాడు. ఇది వీళ్ళకు తెలంగాణ రాష్ట్రమన్నా, తెలంగాణ జలాలన్నా, తెలంగాణ నిధులన్నా, తెలంగాణ నియామకాలన్నా వాళ్ళ కింద చిత్త చిత్తశుద్ధి, అది వాళ్ళకున్న పాయిరం ఇది. ఇలా ఆయన ఎందుకు మాట్లాడతాడు కొండా విశ్వేశ్వర రెడ్డి? ఈయనకు బగ్గ దోస్తేనాయే. ఈయన దోస్త్ ఎట్లా అంటే మోడీ దగ్గర కూడా మన మనిషి అని చెప్పేసి కొండా విశ్వేశ్వర రెడ్డి రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చేంత దోస్తు. ఇలా ఆ మోడీకి చంద్రబాబు నాయుడు దోస్తు, మోడీకి చంద్రబాబు నాయుడు దోస్తు, చంద్రబాబు నాయుడుకు శిష్యుడు ఈయనే.
ఇవాళ ఒక్క నోటీస్ ఇస్తేనే
ఇక్కడ మంత్రులు మాట్లాడతలేరు కనీసం బనకచర్ల ప్రాజెక్టు గురించి. ఇలా ఒక్కసారి నోటీసులు ఇస్తేనే బాగా అదైతుందట. మాట్లాడతా నేను.
ఆయన ఆగమాగం అవుతున్నాడు.
ఆ
జలపతి జైళ్ళ కట్టి మేమేమనుకోవాలి, నువ్వు దేవుడువా, నువ్వు మనిషివే కదా. ఆనాడు ప్రధానమంత్రిగా పనిచేసిన పివి నరసింహారావు ఒక సెషన్ మేజిస్ట్రేట్ ముందర పోయి చేతులు కట్టుకొని నిలబడ్డాడు కోర్టు నోటీస్ ఇస్తే. నీకు ఎందుకయ్యా అంత పలుకు? మీరు చేసిన తప్పులకి ఇవాళ కమిషన్ నోటీస్ ఇచ్చింది, జవాబు చెప్పాల్సింది పోయి ఎదురుదారి మా మీద చేస్తుంది.
చేసిన తప్పులకు నోటీస్ నోటీస్ ఇచ్చిందట. ఎట్లా చెప్తారు? అది తప్పని ఎట్లా చెప్తారు? వివరణ ఇచ్చిన తర్వాత కూడా నువ్వు మాకాలతో పుచ్చుకొని ఎట్లా మాట్లాడతావు రేవంత్ అన్న? వివరణ ఇచ్చిన తర్వాత కదా నువ్వు మాట్లాడాలి. ఒకవేళ వాళ్ళు అబద్ధం చెప్పినరా, లేకపోతే అడుగుడు వెరైటీగా అడిగినరా, తెలంగాణ ప్రయోజనం, తెలంగాణకు కాళేశ్వరంతో ప్రయోజనం లేదు అని చెప్పేసి కమిషన్ వివరణ ఇచ్చిన తర్వాత కదా నువ్వు మాట్లాడాలి. ఇలా తప్పులు చేసిందని నోటీస్ ఇచ్చింది, తప్పులు చేసిన దానికి నోటీసు కాదు సార్ అది.
ఇవాళ ఒక్క నోటీస్ ఇస్తేనే
తప్పులు చేసిన దానికి నోటీసులు కాదు, వివరణ. మీరు సవా లక్ష ఆరోపణలు చేసిండ్రు, ఏ ఒక్క ఆధారం అక్కడ పెట్టలేరు కాబట్టి అన్ని మీ చేతులలోనే ఉండే. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీదే మీ చేతులలోనే ఉండే, ఫైనాన్స్ మీ చేతులలోనే ఉండే, అన్ని బయట పెట్టనుండరి. ఏ ఒక్క ఆధారం లేదు కాబట్టి ఇలా పద్దెనిమిది నెలల పొద్దైనా ఎవరి మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఖాళీ ఆరోపణలు. ఆ ఆరోపణలతోని ఎట్లనైతే అసెంబ్లీ ఎన్నికలలో గద్దెనెక్కినామో ఇలా గదే ముచ్చట చెప్పుకుంటా మనం కాలం ఎల్లదిద్దాం, ఆరు గ్యారంటీలను పక్కదో పడదాం. జర లాగ్ అవుతుందేమో ముచ్చట. అయితే నేను ఇప్పుడు ఇంకో ముచ్చట చెప్పాలి మీకు.
ఆయన ఆగమాగం జలపతి జైల్లో
ఆ ముచ్చట ఏంది అంటే, revanth reddy సారు తెలంగాణ ప్రజలకు సేవ చేసేటందుకు రాలేదట. ఎందుకు వచ్చిండో చెప్తారు, వినుండ్రు మీరుగా.
నాకేం లేదు కోరికలు, ఆయనను పట్టుబట్టాలనుకున్నా.
ఆ ఆ
నాకేం లేదు కోరికలు, ఆయనను పట్టుబట్టాలనుకున్నా, పట్టుబట్టినా పని పట్టినా పడగొట్టినా, పడగొట్టడమే కాదు ఆ కుర్చీలో కూర్చున్నా.
ఉమ్ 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 ఉమ్
జీవితంలో నా లక్ష్యాన్ని నేను నెరవేరినా.
ఎవరన్నా చప్పట్లు కొడుతుర్రా? నీ పడగొట్టుడు పాడవాడ, ఎందుకన్నా వచ్చినావు, ఏమిటికి వచ్చినావో తెలియదు, రాస్తాను ఆగం చేస్తున్నామని ముఖాలల్లో కవలికలు అవే కనబడుతున్నాయి. అక్కడ ఒకళ్ళన్నా చప్పట్లు కొడతారా?
ఇంకా మీ లక్ష్యం నాకేం లేదు కోరికలు, ఆయనను పట్టుబట్టాలనుకున్నా, పట్టుబట్టినా, పని పట్టినా, పడగొట్టినా, పడగొట్టడమే కాదు ఆ కుర్చీలో కూర్చున్నా.
ఏం లేవంట. ఆ కూర్చున్నా, ఇక నా పని అయిపోయింది,
జీవితంలో నా లక్ష్యాన్ని నేను నెరవేరినా, నెరవేర్చుకున్నా.
అంతే అయిపోయింది, అంతే.
ఇంకా మీ లక్ష్యం.
ఆ జీవితంలో ఆయన లక్ష్యాన్ని ఆయన నెరవేర్చుకున్నారట. ఇంకా ఏ లక్ష్యం లేదంట ఆయన నెరవేర్చడం. ఆయన లక్ష్యం ఏందట? కేసీఆర్ని వడగొట్టాలి, కేసీఆర్ని గద్దెదించాలి, కేసీఆర్ సీట్లని కూర్చోవాలి. కూర్చున్నాడు, అయిపోయింది. ఇంకా వేరే కోరికలు ఏమీ లేవు. ఇంకా తెలంగాణ ప్రజలు అనుకున్నారట. ఈ ఒక్క మాటతోని ఇజ్జతి మొత్తం పోడగొట్టుకున్నాడు revanth reddy. ఈ మధ్య కాలంలో మరి కొత్త సంవత్సరం స్టార్ట్ అయిన నుంచి మరి ఎందుకో ఏం కథనో అర్థం అయితలేదు. మరి వాస్తు దోషాలు ఏమన్నా, సంఖ్యాశాస్త్రం ఏమన్నా నమ్మే సిచ్యువేషన్ ఉంటే ఆడేమన్నా చూపెట్టుకోండి. revanth reddy సార్ ఈ మధ్యలో నమ్ముతున్నారట కదా, అప్పుడు ఎక్కిరిచ్చిన వాళ్ళే ఇప్పుడు నమ్ముతున్నారట కదా. అందుకే సెక్రటేరియట్కు దూరమైనని ముచ్చట్లు కూడా వినబడతా ఉన్నాయి. మరి ఎందుకు దూరమైనరు ఏం కథ తెలియదు, కానీ ఎందుకు భయపడి దూరం ఉన్నారో తెలియదు. సెక్రటేరియట్కు పోతలేరు మీరు. ఇక్కడ గడీల పాలన గడీల పాలన అని చెప్పేసి జూబ్లీ హిల్స్ ప్యాలెస్ నుంచి ఇలా ఆ జూబ్లీ హిల్స్ గడీ నుంచి జూబ్లీ హిల్స్ ప్యాలెస్ నుంచి వెళ్తలేవు రేవంత్ అన్న. ఇక మరి సూచించుకో, ఇలా తెలంగాణ రాష్ట్రానికి ఆరు గ్యారంటీలు ఇత్తివి, ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్తివి వంద రోజులల్లా. వంద రోజులల్లా పూర్తి చేయడమే నా లక్ష్యం అని చెప్తివి. ఇవాళ వచ్చినాక పద్దెనిమిది నెలల పొద్దయింది, ఒక్క గ్యారంటీ పూర్తిగా అమలు చేసిన పాపాన ఓలే. ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? నా లక్ష్యం అదే ఉండే, నా లక్ష్యం నెరవేరింది, ఇంకో లక్ష్యం లేదు దానికి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రజలారా, ఇప్పటికి కొద్ది మంది అక్కడో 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 ఏ ఇయ్యల చేస్తాడు రేపు చేస్తాడని ఎదురు చూసేటోళ్ళు ఉన్నారు కదా. ఈ ఎదురు చూసేటోళ్లకు పూర్తిగా పులిస్టాప్ పెట్టిండు మన రేవంత్ అన్న. ఇప్పటికే తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది జన జనాలల్లా. రైతు బంధు రాకపాయే, రుణమాఫీ అయినోళ్ళకి అయింది, కానోళ్ళకి కాకపాయే, సగం మందికి కూడా కాలే. ఇటు పోతే నిరుద్యోగులకు ఉద్యోగాలు వేస్తామన్నారు, నోటిఫికేషన్లు వేస్తామన్నారు, ప్రభుత్వ ఉద్యోగుల అన్ని పెండింగ్ బిల్లులు క్లియర్ చేస్తామని అన్నారు, ఆర్టీసీని విలీనం చేస్తామని అన్నారు. ఇంకా ఎన్నో అంశాలు. రైతు భరోసా కేసీఆర్ పదివేలు ఇస్తాను, మేము పదిహేను వేలు ఇస్తామని అన్నారు. కళ్యాణ లక్ష్మి అన్నారు, కళ్యాణ లక్ష్మి కింద లక్ష పదహారు రూపాయలతో పాటు మేము తులం బంగారం కూడా పెడతామని చెప్పిండ్రు. ఇరవై ఐదు వందల రూపాయలు అత్తున్నా కోడలున్నా ఒక ఇంట్లో ఎంతమంది ఉన్నా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఎత్తమన్నారు. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఆశలు పుట్టించిండ్రు. ఆ వ్యవసాయ కూలీలకు కూడా పన్నెండు వేలు అన్నారు. ఇట్లా ఎన్నో హామీలు ఇచ్చుకుంటా పోతే హామీల మీద హామీలు, హామీల మీద హామీలు ఇచ్చుకుంటా పోయే వరకు తెలంగాణ ప్రజలకు అంగు ఆర్భాటలతోని అరచేతుల వైకుంఠం చూపెట్టి ఇలా తెలంగాణ ప్రజలను నిండా ముంచిండు.
ఇవాళ అలవి గాని హామీలు ఇచ్చి గల్లా పెట్టె ఖాళీ ఉంది, ఖజానా ఖాళీ ఉంది, నన్ను ఘోషణ రూపాయి వెళ్తలేదు అని చెప్పేసి చేతుల చేతులు లాబడతా ఉన్నాడు జనాల ముంగట. ఇలా పైసలు లేవనుకుంటా అడ్డమైన ఖర్చులు పెట్టుకుంటా అందాల పోటీలకు రెండు వందల యాభై కోట్లని, హెలికాప్టర్ల ఖర్చులని, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించుడని, కమిషన్లు దొబ్బుడని, ఈ కమిషన్ల పాలన నడుస్తా ఉన్నదని చెప్పేసి కాంగ్రెస్ పాలకులే కాంగ్రెస్ నాయకుల మీద విమర్శలు చేస్తా ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఏమైతుంది తెలంగాణ రాష్ట్రంలో అనేది. మొత్తం మీద ఆయన మాత్రం తెలంగాణ ప్రజలకు ఏదో చేస్తారని రాలే, మార్పు మార్పు అని అన్నారు. ఆ మార్పు చేస్తా అని రాలేదు ఆయన. ఆ మార్పు గిసువంటి మార్పే. ఆయన సీట్ ఎక్కి కూర్చున్నాడు, గద్దెనెక్కి కూర్చున్నాడు. ఒక ఏడాది ఉన్నా మంచిది అని అనుకుంటున్నాడేమో revanth reddy, కానీ మొత్తం మీద సీట్ ఎక్కినా నా లక్ష్యం నెరవేరింది, కేసీఆర్ను గద్దె దించుడే నా లక్ష్యం అని చెప్పేసి ఆయన మాట్లాడిన లక్ష్యం నెరవేర్చింది. ఇక నేను పని చేయను, పడికేసుకొని పండుకుంటా, అయిపోయింది నా పని అని చెప్తా ఉన్నారు మన ముఖ్యమంత్రి revanth Reddy. Right, live updates కోసం చూస్తానే ఉండండి మీ MR media Telangana. చూస్తలందరూ ఒక్క సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. శనార్థి.